గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో సో జాబ్ క్యాలెండర్ ఈ సంవత్సరంలో ఉంటుందా లేదా అనేసి చాలామంది చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఒక క్లియర్ కట్గా అనాలిసిస్ చేద్దామనేసి వీడియో చేస్తున్నామండి. యాక్చువల్గా నిన్న ఒక క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో మరి జాబ్ క్యాలెండర్ గురించి చెప్తారనేసి మరి నిరుద్యోగులు 1000 కళ్ళతో ఎదురు చూశారు. కానీ ఆ జాబ్ క్యాలెండర్ మళ్ళీ నిరాశనే పరిచింది. ఎందుకంటే ఈ క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అయినా కనీసం అనౌన్స్ చేస్తారు. మరి స్థానిక సంస్థ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వన్స్ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తే మరి అది నోటిఫికేషన్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంటుందనేసి మరి ప్రభుత్వము కనీసం ఈ రోజైనా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ గురించి ప్రకటిస్తారనేసి నిరుద్యోగులు 1000 కళ్ళతో ఎదురు చూశారు. కానీ ఆ ఆశలు మాత్రం మరి ఆశలే అయిపోయినాయి. ఇప్పుడు అసలు ఈ సంవత్సరంలో జాబ్ క్యాలెండర్ ఉంటుందా లేదా, మరి ఎలక్షన్స్ అయిపోతే మరి ఖచ్చితంగా అసలు మనం పట్టించుకుంటారా లేదా, మరి ఎలక్షన్స్ ముందే ఇంత ఘోరంగా ఉంటే పరిస్థితి, నిరుద్యోగుల పరిస్థితి, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మరి అవసరం లేదన్నట్టుగా ఉంటారు. మరి జాబ్ క్యాలెండర్ ఇస్తారా లేదా అనేసి చాలామంది నిరుద్యోగులు కామెంట్లు తెలియజేస్తున్నారు. సో వాళ్ళు చాలామంది కూడా చాలామంది ఆందోళనకరంగా ఉన్నారు. సో మొన్నటిగా దాకా మనకు అక్టోబర్లో రావాల్సినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ సుప్రీంకోర్టు తీర్పు వలన డిలే అయింది. మళ్ళీ దీనికి సంబంధించినటువంటి రీషెడ్యూల్ అనేది ఇప్పటి వరకు రాలేదండి. గతంలో group 1, group 2, group 3, group 4, group 3 వరకు ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్ మొత్తం కూడా పూర్తి అయిన తర్వాత మళ్ళీ కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలి. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు ఏమైనా ఉన్నాయా, లేకపోతే వివిధ శాఖల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను గుర్తించి నోటిఫికేషన్ ఇవ్వాలనేసి చాలామంది కాంగ్రెస్ నేతలు చెప్పడం జరిగింది. కానీ మరి ఇప్పుడు దాని గురించి అసలు ఒక్క చిన్న ప్రస్తావన కూడా లేదండి. ఈరోజు నిరుద్యోగులు ప్రతి జిల్లాకి వెళ్ళి ఒక మహాగర్జన లాంటి కండక్ట్ చేస్తున్నారండి. ఖచ్చితంగా దీంతో అయినా ప్రభుత్వం దిగొచ్చి నోటిఫికేషన్ ఇస్తారనేసి ఒక చిన్న ఆశతో ఈరోజు ప్రతి లైబ్రరీకి వెళ్ళి సో నిరుద్యోగులు చాలా కష్టపడుతున్నారండి. ఎందుకు కష్టపడుతున్నారు అంటే గతంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో 1 ఇయర్కి 2 lakhs job ఇస్తామని చెప్పడం జరిగిందో, నిరుద్యోగులు తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు కాంగ్రెస్ గంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితి నిరుద్యోగుల్లో ఉన్నది. నిరుద్యోగులను కనీసం కాదా కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మళ్ళీ నిరుద్యోగులు పోరాటం సాగిస్తున్నారు. సో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మరి నిరుద్యోగుల పరిస్థితి కూడా అయోమయంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మన తెలంగాణలో కనబడుతుంది. గతంలో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చలేక ఈరోజు సీఎం సార్ గారు ఏం చెప్తున్నారంటే, సో నిరుద్యోగులు వద్దనేసి నోటిఫికేషన్లు వద్దనేసి నిరుద్యోగులు చెప్తున్నారనేసి నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్ దగ్గర చెప్తున్నారు. అది మరి దీనిపైన ఎంతవరకు కరెక్టో అనేది సీఎం సార్కి తెలవాల్సిన పరిస్థితి ఉన్నది. ఏ రోజైనా నిరుద్యోగులు నోటిఫికేషన్ వద్దనేసి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ మరి ఇట్లా ఎందుకు చెప్తున్నారో మరి సీఎం సార్ గారు, మరి సీఎం సార్ని ఎవరు చెప్పించుతున్నారు అట్లా, మరి ఎందో మరి పరిస్థితి అనేది ఉన్నది. ఈరోజు తెలంగాణలో అసలు ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్నది. మరి ఒక నిన్ననే మా దగ్గర డబ్బులు లేవు, అప్పులు ఉన్నాయి అనేది చెప్తున్నారు. మరి ఈరోజు ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తే మరి ఖచ్చితంగా జీతాలు చెల్లించాలి. మరి దీని గురించి మరి అందువలన ఇవ్వట్లేదా? ఏదో ఒక క్లియర్ కట్ ఉండాలి కదా. ఇప్పుడు మీరు జాబ్ నోటిఫికేషన్ ఇస్తారు అంటే ఖచ్చితంగా 1 ఇయర్ ఇస్తారా, లేకపోతే 6 మంత్స్ ఇస్తారా, ఇంత పీరియడ్ టైంలో ఇస్తారని చెప్తే నిరుద్యోగులు దానికోసం ప్రిపేర్ అవుతారు. ఇన్ కేస్ ఆఫ్ మేము జాబ్ క్యాలెండర్ ఇవ్వలేము, మాకు ఆర్థిక పరిస్థితి బాగలేదు, నెక్స్ట్ ఇయర్లో ఇస్తాము అంటే ఈ ఇయర్లో వాళ్ళు చదువుకోవడమా లేకపోతే ప్రైవేట్ పరంగా వెళ్ళి డబ్బులు సంపాదించుకోవడమా, ఏదో ఒకటి వాళ్ళు ఒక డెసిషన్కి వస్తారు. అంతేగాని ఈ అయోమయం జగన్నాథం కథల్లో ఉంటే అటు చదవలేక ఇటు ఉద్యోగం చేయలేక మానసిక ఆందోళనతో మధ్యలో నలిగిపోతున్నారు. సో ఏదో ఒక క్లియర్ కట్గా చెప్తే మరి ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చినట్లా లేకపోతే లేదా అనేది ఒక క్లియర్ కట్గా ఉండాలండి. ఈరోజు తెలంగాణలో ఆ పరిస్థితి లేదు. ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఏం చెప్పరు. మరి అటు టైం వేస్ట్, ఇటు ఫైనాన్షియల్గా వేస్ట్, అన్నీ వేస్ట్. లాస్ట్ వచ్చేసరికి జీవితాలు మొత్తం కూడా ఆగమే అవుతున్నాయి అన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. సో మీరు జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ వస్తే కరెక్ట్ ఒక time to time date to date ఉంటుంది కాబట్టి చదువుకోవచ్చు అనేసి నిరుద్యోగులు అనుకుంటే, కానీ ఈరోజు మాత్రము అలాంటి పరిస్థితి లేదండి. చూడాలి మరి ముందు ముందు ఏమైనా ప్రకటన ఉంటుందా అనేసి నిరుద్యోగులు ఆశిస్తున్నారు. మరి వన్స్ ఒకసారి ఎలక్షన్స్ అయిపోతే వాళ్ళకు దేనికి కూడా అవసరం లేనటువంటి సిచ్యువేషన్లో కూడా ఉంటుంది. ఇప్పుడే ఎలక్షన్ ముందే ఏం చెప్పట్లేదు, ఎలక్షన్ తర్వాత ఏమైనా ఉంటుందా అంటే అది శూన్యకరమైనది. సో చూడాలి సార్. మరి ఈ సంవత్సరంలో మాత్రము జాబ్ క్యాలెండర్ అనేది లేనట్టుగానే కనిపిస్తుందండి. ఈ యొక్క పరిస్థితులను బట్టి దృష్టిలో పెట్టుకొని చూస్తే ఈ సంవత్సరం మాత్రం జాబ్ క్యాలెండర్ లేనట్టే కనిపిస్తుందండి. ఓకేనా? మీరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ప్రైవేట్ పరంగా పార్ట్ టైం పరంగా లాంటిది చేసుకుంటూ మీ ప్రస్తుత ప్లాన్ చేసుకోండి. మీ ప్రస్తుతంగా ఉన్నటువంటి టైంను ప్లాన్ చేసుకోండి. ఒక 10 అవర్స్ 12 అవర్స్ ఉంటే దానికి 4-5 అవర్స్ పార్ట్ టైం చేసుకున్న మిగతా 4-5 అవర్స్ చదువుకోవడం లాంటిది చేసుకుంటే సో అట్లా ముందుకు వెళ్తే ఒక బాగుంటుందండి. సో ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.